Telugu Sahitya Vistariకి స్వాగతం. నా పేరు డేగల అనితాసూరి. ఇవాల్టి కవితా శీర్షిక తూర్పు రాగాలు. ఈ కవిత కౌముది వెబ్మాస పత్రికలో మే నెల 2019న ప్రచురింపబడింది. మెలకువ నిద్రపోయాక మౌనం మేల్కొంటుంది. మెలకువ నిద్రపోయాక మౌనం మేల్కొంటుంది. చలి కొరికిన చందమామ కళ్ళదోసిట్లో నక్షత్రాల్ని పోసి వెన్నెల చాటున నవ్వుకుంటుంది. చలి కొరికిన చందమామ కళ్ళదోసిట్లో నక్షత్రాల్ని పోసి వెన్నెల చాటున నవ్వుకుంటుంది. పోగులు పోసిన పరిమళాలతో ఊహల తీగలు పెనవేసి జ్ఞాపకాల వృక్షాన్ని అల్లుకుంటుంది. పోగులు పోసిన పరిమళాలతో ఊహల తీగలు పెనవేసి జ్ఞాపకాల వృక్షాన్ని అల్లుకుంటుంది. ఇసుక తిన్నెల్లో ఈదులాడిన బాల్యం మరోసారి మేఘాల వీధిలో అల్లరి చేస్తూ దోబూచులాడుతుంది. ఇసుక తిన్నెల్లో ఈదులాడిన బాల్యం మరోసారి మేఘాల వీధిలో అల్లరి చేస్తూ దోబూచులాడుతుంది. జలపాతమై దూకిన యవ్వనం మలయమారుతమై చక్కిలి గింతలు రాజేస్తుంది. జలపాతమై దూకిన యవ్వనం మలయమారుతమై చక్కిలి గింతలు రాజేస్తుంది. అప్పటి వరకు గంతలు కట్టుకున్న బాధ్యతల దొంగ చప్పున తేరుకుని మైమరుపు జాముల్ని దోచుకెళ్తుంది. అప్పటి వరకు గంతలు కట్టుకున్న బాధ్యతల దొంగ చప్పున తేరుకుని మైమరుపు జాముల్ని దోచుకెళ్తుంది. కొబ్బరాకుల చివర్లకు పూసిన మంచుపూల మొగ్గలు వేకువ నెచ్చెలి చెక్కిట జారి చెదిరిపోయిన కలలతో వాకిట్లో వాలిన కువకువల ముగ్గు చీకటి గంపెత్తి వెలుతురు కోడి రెప్పల రెక్కల్ని తట్టి లేపుతుంది. తూర్పు వాకిట్లో మళ్ళీ సందడి ఒళ్ళు విరుచుకుంటుంది. కొబ్బరాకుల చివర్లకు పూసిన మంచు పూల మొగ్గలు వేకువ నెచ్చెలి చెక్కిట జారి చెదిరిపోయిన కలలతో వాకిట్లో వాలిన కువకువల ముగ్గు చీకటి గంపెత్తి వెలుతురు కోడి రెప్పల రెక్కల్ని తట్టి లేపుతుంది. తూర్పు వాకిట్లో మళ్ళీ సందడి ఒళ్ళు విరుచుకుంటుంది. తూర్పు రాగాలు మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.